ప్రకాష్ తర్వాత పేపర్స్ తీసుకొని రమ్మని లహరితో చెప్తాడు కదా. సరే అని చెప్పేసి ఇంట్లో వాళ్ళంతా కోర్టుకు వెళ్ళాక వస్తానని చెప్తుంది లహరి. ఆ తర్వాత ఇక అక్కడి నుంచి అనన్య ఆ ప్రకాష్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ప్రకాష్ ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటాడు. ప్రకాష్ దగ్గరికి వెళ్ళిపోయి ఇలా అంటుంది అనన్య, ప్రకాష్ అని అంటంతో అనన్య నువ్వా అని అంటాడు. అనన్య అంటుంది, ఈరోజు శరణ్య జీవితం అయిపోతుంది, దాని పని అవుట్ అవుతుంది, ఈ రోజు నుంచి సంతోషంగా ఉండొచ్చు, మనం అనుకున్నది చేయొచ్చు అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అవును అనన్య అని అంటూ చాలా సంతోషపడుతూ దర్శన్ మాట్లాడుతూ ఉంటాడు. అంతలో లహరి అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసి సడన్గా చాటుగా చూస్తుంది. చూసేసరికి వాళ్ళిద్దరూ మాట్లాడుతూ కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ప్రకాష్ వదిన ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళిద్దరికీ ముందే తెలుసా అని అనుకుంటూ ఉంటుంది. ఇదేంటి వదిన మాట్లాడటం ఏంటి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అంటే బ్లాక్మెయిలర్ వదిన వీడు ముగ్గురు ఒకటేనా అని అనుకుంటూ బ్లాక్మెయిలర్ ప్రకాష్ ఒక్కటా కాడా నేను తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ వెంటనే ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తుంది. ప్రకాష్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడు ప్రకాష్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అని అంటే ఇక హలో ఏంటి అయిందా పని అని అంటూ సీరియస్గా అంటాడు. లేదు ఇంకా కాలేదు అంటే డైవర్స్ పేపర్స్ తీసుకొని రమ్మని చెప్పాను కదా అని అంటూ సీరియస్గా అంటాడు. సరే అలాగే వస్తాను అని లహరి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా నవ్వుతూ అదే ఫోన్ చేసింది ఆ పీచి మొహంది, దానికే చెప్పాను ఇప్పుడు డైవర్స్ పేపర్స్ తీసుకొని వస్తుంది అంటే అవును ప్రకాష్ మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది, ఇప్పుడు శరణ్యకి దర్శన్కి విడాకులు జరిగిపోయాయి అంటే మన పని అయిపోయినట్టే అని అంటూ అనన్య అంటుంది. అప్పుడే లహరి ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే మీ ఉద్దేశం ఏంటి వదిన, శరణ్య వదినకి అన్నయ్యకి విడాకులు ఇప్పించాలనా అని లహరి అనుకుంటూ అలా బాధగా చూస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు ప్రకాష్ నేను నేను ఎంత నమ్మాను వదిన, నువ్వు కూడా నన్ను బాగా నమ్మించావు, ఇద్దరు కలిసి డ్రామాలు ప్లే చేస్తున్నారా అని చెప్పి అనుకుంటూ సీరియస్గా ఆలోచిస్తూ అక్కడే చాటుగా దాక్కుని చూస్తూ ఉంటుంది.
లహరి
సడన్గా అటువైపు అనన్య ఇలా అంటుంది, సరే మనం ఇక్కడ ఎంతసేపు ఉండటం కరెక్ట్ కాదు, నేను కోర్టుకు వెళ్తాను అని అంటే సరే అంటాడు ప్రకాష్. ఇక అప్పుడే అనన్య అలా వెళ్తూ ఉంటుంది. ప్రకాష్ అటువైపు వెళ్ళిపోతాడు. లహరి అక్కడే చాటుగా దాక్కుంటుంది. వదిన ఈరోజు నిన్ను వదిలిపెట్టను, అందరికీ చెప్పేస్తాను, శరణ్య వదినకి అన్నయ్యకి విడాకులు అవ్వకుండా నేను చూస్తాను అని లహరి అనుకుంటూ చాటుగా దాక్కుంటుంది. ఇక అప్పుడే చెయ్యి కొంచెం బయటికి కనిపిస్తూ ఉండటంతో అనన్య ఒక్కసారిగా లహరి వైపు సీరియస్గా చూస్తూ ఇలా చిటికెలు వేసి పిలుస్తుంది. పిలిచేసరికి అప్పుడు లహరి బయటికి వచ్చి అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఏంటి లహరి నువ్వెప్పుడొచ్చావు అని అడిగితే నువ్వు ఎప్పుడైతే వచ్చావో అప్పుడే వచ్చాను వదిన నేను అని అంటూ లహరి సీరియస్గా అంటుంది. ఓ అప్పుడే వచ్చేసావా అని అంటే అవును నువ్వు చేస్తుంది మోసం అంతా తెలుసుకున్నాను నేను అని అంటంతో అప్పుడు చాలా సీరియస్గా ఇలా అంటుంది లహరి, వదిన నువ్వు ఇలా చేయటం మంచిది కాదు, ఇంట్లో వాళ్ళందరినీ మోసం చేస్తున్నావు, ఏదో ఒక రోజు నీ గురించి బయటపడిపోతుంది, అప్పుడు ఏం చేస్తావు అని అంటే అప్పటిదాకా నిజం బయటపడదాకా నేను ఉండనిస్తాను అనుకుంటున్నావా, నిజం తెలుసుకున్నావు కదా అయిపోయావు, నిన్ను కప్పి పూర్తి చేస్తాను అని అంటంతో ఇక అప్పుడే లహరి పారిపోదామని చెప్పేసి అనన్యని గట్టిగా నెట్టేసి పారిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య కింద పడి పైకి లేస్తుంది. లేచి ఇక ఒక్కసారిగా రౌడీలను పిలుస్తుంది. రే ఇలా రండి రా అని అంటంతో రౌడీలు వస్తారు. ఏమైంది మేడం చెప్పండి అంటే దాన్ని పట్టుకొనిరా అని అంటే సరే అని చెప్పి రౌడీలు లహరి వెంట పడతారు. లహరి అలా పరిగెడుతూ ఉంటుంది. అనన్య కూడా వెనకాల వెళ్తూ ఉంటుంది. లహరి పరిగెడుతూ పరిగెడుతూ ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆనందకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆనంద ఇంట్లో కూర్చొని ఉంటుంది. ఇక ఆనందకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా తను ఫోన్ లిఫ్ట్ చేయదు. ఏం చేయాలో అర్థం కాక ఇంకా అలాగే పరిగెడుతూ ఉంటుంది. ఇంకా కొంచెం దూరం వెళ్ళాక మెసేజ్ చేస్తుంది. అమ్మ అనన్య వదిన నన్ను చంపాలని చూస్తుందమ్మా అని లహరి మెసేజ్ పెడుతుంది. అది చూసి ఒక్కసారిగా ఆనంద ఇంకా ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు చూసుకోదు, ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ కూర్చుని నిలబడుతుంది కదా. ఇక అప్పుడే మళ్ళీ మెసేజ్ సౌండ్ రాగానే చూసుకుంటుంది. అమ్మ ఆనంద అనన్య వదిన నన్ను చంపాలని చూస్తుందన్న మెసేజ్ చూసి ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అప్పుడే బయలుదేరుతుంది ఆనంద. అనన్య ఆ లహరి వెంట పడుతుంది. చాలా దూరం పరిగెట్టాక లహరి కింద పడిపోతుంది. రౌడీలు వచ్చి లహరిని పైకి లేపుతారు. అప్పుడే అనన్య సీరియస్గా వచ్చేసి రే కత్తి వండ్రా అని అంటే కత్తి ఇచ్చేసరికి వద్దు వదినా ఇలా చెయ్యొద్దు, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు వదినా, ఏదో ఒక రోజు ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నీ పరిస్థితి ఏంటి వదినా, ఒక్కసారి ఆలోచించు వదినా అంటే అప్పటిదాకా నేను బ్రతకనివ్వనని చెప్పాను కదే అని అంటూ సీరియస్గా ఇక అప్పుడే కత్తి తీసుకొని ఇలా పొడవబోతుంది. ఆనంద వచ్చి తన చెయ్యి పట్టుకుంటుంది. చెయ్యి పట్టుకుంది ఎవరా అని చెప్పి అనన్య చూసేసరికి ఆనంద ఆనందని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆనందని అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద చేతిలో నుంచి కత్తిని ఇలా కత్తున్న చెయ్యిని ఇలా గట్టిగా విరిచేస్తుంది. వెనక్కి విరిగిపోతూ ఉంటుంది చెయ్యి. ఇంకా అలా నొప్పితో అరుస్తూ ఉంటుంది అనన్య. అయినా సరే వదలకుండా బాగా ఇరిచ ఇరిచేసి లాగిపెట్టి కొడుతుంది. అనన్య వెళ్ళి అంత దూరం పడుతుంది. రౌడీలని చూస్తూ రే ఏం చేస్తున్నారా పట్టుకోండి అని అంటంతో ఇక అప్పుడే రౌడీల దగ్గరికి రాకపోతే వాళ్ళని కూడా కొడుతుంది. కొట్టేసరికి ఇక అప్పుడే వాళ్ళు కూడా కింద పడుతూ ఉంటారు. అప్పుడు అనన్య మళ్ళీ లేచి ఇంకా కొడదామని చూస్తూ రే కొట్టండి రా అని అంటూ ఉంటే ఇక రౌడీలు వచ్చేసరికి ఆనంద వాళ్ళని చితక బాదుతూ ఉంటుంది. ఆ తర్వాత అనన్యని పట్టుకొని కొడుతూ ఉంటుంది. ఇక వెంటనే రౌడీలు మళ్ళీ లేస్తే ఇంకా మిమ్మల్ని చంపేస్తానని చెప్పడంతో వాళ్ళు అక్కడి నుంచి పారిపోతామని చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా అనన్యని లేపి ఆ చెంప ఈ చెంప వాయిస్తుంది ఆనంద. అది చూసి లహరి చెప్తుంది, అమ్మ వదినకి అన్నయ్యకి విడాకులు ఇప్పించాలని ఈ వదినే ప్లాన్ చేసిందమ్మా, అంతా తనే చేసింది అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా ఇప్పుడు షాక్ అవుతుంది ఆనంద. ఇప్పుడు నన్ను కూడా ఇలాగే ట్రాప్ చేశారమ్మా, అలాగే వదిన ప్రకాష్ ఇద్దరు కలిసి నా జీవితంతో ఆడుకున్నారమ్మా, నన్ను బ్లాక్మెయిల్ చేసి ఇలా నా నాదే నన్ను అడ్డు పెట్టుకొని ఇలా చ వదిన్ని దూరం చేయాలని చూస్తున్నారమ్మా అని చెప్పి లహరి చెప్తుంది. ఆ మాటలు విని ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతుంది, సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే అనన్యని ఇంకా లాగి పెట్టి కొడుతుంది. కొట్టి ఏంటే ఏంటే నువ్వు అని అంటంతో ఇక కింద పడిన అనన్య కర్ర పట్టుకొని పైకి లేస్తుంది. అప్పుడే రౌడీలు రావటంతో ఆనంద వాళ్ళ వైపు తిరిగి వాళ్ళు పారిపోతూ ఉంటే అనన్య వెనక నుంచి కొడదామనుకుంటుంది. అప్పుడు వెనక్కి తిరిగి ఆనంద సీరియస్గా చూసేసరికి అనన్య మళ్ళీ భయపడుతూ ఉంటుంది. ఇంకా చాలా సీరియస్గా కర్ర తీసుకొని రౌడీలని కొట్టేసిన ఆనంద ఇక అప్పుడే అనన్యని జుట్టు పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయించి చెయ్యి విరిచేసి పదవే పద అని అంటూ ఇంకా విషయాలన్నీ తెలిసాక నా కోడలిని ఈ ఇంటి నుంచి వెళ్ళనివ్వను, నా కొడుకుని నా కోడలు విడిపోకుండా నేను చూసుకుంటాను, నువ్వు ఎన్ని కుట్రలు పన్ని ఏం సాధించావు, నీ వల్ల ఏది కాదు, చూడు నా కొడుకు నా కోడలు నా ఇంటి నుంచి వెళ్ళిపోరు, అదంతా నీకు చూపిస్తానే, పదవే పద అని అంటూ ఆనంద తనని తీసుకొని వచ్చేస్తూ ఉంటుంది. కోర్టు దగ్గరికి శరణ్య వాళ్ళు వచ్చాక అందరూ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. రోహిత్ ఇలా అంటాడు, అమ్మ శరణ్య ఒక్కసారి ఆలోచించమ్మా, ఎందుకు ఇలా చేస్తున్నావు, వద్దమ్మా మళ్ళీ జీవితం నాశనం అయిపోతుంది అని అంటూ నన్ను నువ్వు మార్చావు, అలాగే నన్ను నేను రోడ్లలో తిరుగుతూ ఉంటే నన్ను మంచిగా చూసుకున్నావు, అలాగే ఇంటికి కూడా తీసుకొచ్చావు, ఇంట్లో వాళ్ళందరికీ నన్ను దగ్గర చేశావు, నువ్వు చాలా మంచి పనులు చేశావు, ఇన్ని రోజులు దర్శన్ బాగాలేకపోయినా నువ్వు వాడి కోసం పోరాడావు, మరి ఇప్పుడు ఎందుకమ్మా అంతా మంచిగా అయిన తర్వాత వెళ్ళిపోతున్నావు, నువ్వు వెళ్ళిపోతున్నావంటే మామూలుగా కాదు, ఏదో బలమైన రీజన్ ఉండే ఉంటుందని నేను అనుకుంటున్నాను, అందుకనే నువ్వు వెళ్ళిపోవటం నాకు ఇష్టం లేదమ్మా అని చెప్తాడు. చెప్పేసరికి ఇక ఒక్కసారిగా అలా చూస్తూ ఎందుకు ద్రావ తనని నువ్వు బతిలాడుతున్నావు అని అంటూ లహ లీలావతి అంటుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు ఆనంద భర్త, అవును ఎందుకు తనని బతిలాడుతున్నావు, అయినా తనకి ఏం బలవంతం చేసి విడాకులు ఇప్పియట్లే, తన ఇంతలా తానే వచ్చి విడాకులు తీసుకుంటానని చెప్పింది, ఆ విషయం మర్చిపోలేదు కదా నువ్వు అని అంటే అప్పుడు రోహిత్ అది కాదు అంటే ఏది కాదు, నువ్వు నోరు మూసుకొని ఉండరా అని లీలావతి తిడుతుంది. ఇంకా ఆయన తనని ఎవరైనా బలవంతం చేశారా, తన ఇష్టపూర్వకంగా వెళ్ళిపోతుంది, తనేదో మంచి పనులు చేసిందని చెప్పి నువ్వు తనకి మంచి చేయాలని చూస్తే తన ఇష్టం లేకుండా మనమేం చేస్తాం అని అరవటంతో ఇక అప్పుడే దర్శన్ ఇలా అంటాడు, అన్నయ్య తను వెళ్ళిపోదామని అనుకుంటుంది, తనని ఎందుకు ఇబ్బంది పెడతావు, పోనీలే అన్నయ్య అని చెప్పటంతో ఇంకా ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుందని దర్శన్ అంటంతో రోహిత్ బాధగా చూస్తాడు. ఇక అప్పుడే బావగారు మీరు నా మీద ప్రేమతో జాలితో అలా మాట్లాడుతున్నారు, కానీ నేను బాగా నిర్ణయం తీసేసుకున్నాను అని అంటే లీలావతి అంటుంది, తను ఇంట్లో ఎన్ని మాటలు అనిందో చూసావు కదరా, నీవెందుకు మాట్లాడుతున్నావు అని అంటుంది. ఆ తర్వాత కోర్టులోకి లోపలికి వెళ్ళిపోయి బోన్లో నించుంటారు ఇద్దరు. ఇంకా ఆనంద అనన్యని లాక్కొని వస్తూ ఉంటుంది.